కొద్ది రోజులుగా ycp సోషల్ మీడియాలో ప్రచారం జరుగుతున్న ఓ వార్త ఆసక్తి రేపుతోంది. అధికారం పోయిన తరువాత కూడా ycp తీరు మారలేదా అనే అనుమానాలను రేకెత్తిస్తోంది. విఫలమైన ప్రయోగాలే మళ్లీ మళ్లీ చేయడం ద్వారా ఏం లాభమనే ప్రశ్న తలెత్తుతోంది. Tiruvuru T D P M L A Kolikapudi Srinivasa Rao, Pithapuram మాజీ ఎమ్మెల్యే వర్మ ycp లోకి వస్తున్నారంటూ ఆ పార్టీ అనుకూల సోషల్ మీడియాతో పాటు డిజిటల్ మీడియాలో జరుగుతున్న ప్రచారంపై పెద్ద ఎత్తున చర్చ జరుగుతోంది. మంచి ఆసక్తికర థంబ్నెయిల్ ద్వారా వీడియోలు చేస్తున్నాం. వాటిని ప్రజలు నమ్ముతారా? ఈ ప్రచారం ఆ ప్రచారం ద్వారా ప్రత్యర్థులపై పైచేయి సాధించడం సాధ్యమా అనేది చూసుకోవాల్సిందే కదా అనే చర్చ జరుగుతోంది. Tiruvuru T D P M L A Kolikapudi Srinivasa Rao తీరు చాలా వివాదాస్పదంగా మారుతోంది. పది పది నెలల నుంచి ఆయనకు స్థానిక తెలుగుదేశం కేడర్కు పెద్ద యుద్ధమే జరుగుతోంది. ఈ పరిస్థితుల్లో ఆయన ఎప్పటికప్పుడు అధిష్ఠానం ముందు నిల్చోవాల్సొస్తోంది. తాజాగా కూడా తిరువూరుకు చెందిన ఓ సీనియర్ tdp నేతపై చర్యలు తీసుకోకపోతే తాను రాజీనామా చేస్తానంటూ కొలికపూడి పెద్ద దుమారం రేపారు. దీనిపై ఆ పార్టీలో చాలా చర్చ జరిగింది. అదే సమయంలో ఈ వివాదంపై అధిష్ఠానం ఫోకస్ చేయడంతో ఎక్కడివారు అక్కడే గప్చుపైపోయారు. ఇక పిఠాపురం మాజీ ఎమ్మెల్యే వర్మకు నామినేటెడ్ పదవి విషయంలో కూడా కూటమి మధ్య కొట్లాట జరుగుతోంది. ఆయనకు నామినేటెడ్ పదవి ఇవ్వాల్సిందేనని tdp సోషల్ మీడియా అధిష్ఠానంపై ఒత్తిడి తీసుకొచ్చింది. కానీ పది నెలలుగా ఎదురు చూపులే తప్ప ఆయనకు ఏ పదవీ దక్కడం లేదు. మరోవైపు పండు పుండు మీద కారం జల్లినట్టు వర్మపై జనసేన నేతలు విమర్శలు గుప్పిస్తున్న గుప్పిస్తుండడం, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గెలుపులో వర్మ పాత్ర లేదంటూ ప్రకటనలు చేస్తుండడంతో దుమారం చెలరేగుతోంది. ఈ రెండు కూటమి ప్రభుత్వ అంతర్గత విషయాలపై కాగా ఎమ్మెల్యే కొలికపూడి కానీ, మాజీ ఎమ్మెల్యే వర్మ కానీ పార్టీ లైన్ అతిక్రమించి ఏ ప్రకటనలు చేయడం లేదు. కొలికపూడి తొందరపాటులో ఏమైనా అన్నా వెంటనే సరిచేసుకుని అధిష్ఠానానికి జీ హుజూర్ అంటున్నారు. ఇటీవల జరిగిన అసెంబ్లీ బడ్జెట్ సమావేశాల్లో ముఖ్యమంత్రి చంద్రబాబుపై స్వయంగా పాట పాడి అందరినీ ఆశ్చర్యపరిచారు. ఇటీ ఇలాంటి పరిస్థితుల్లో కొలికపూడి, వర్మ పార్టీ మారుతారని ycp ప్రచారం చేస్తుండడం చర్చనీయాంశమవుతోంది. అధికారంలోకి వచ్చి పది నెలల్లో ఇద్దరు ప్రధాన నేతలు ప్రతిపక్షం వైపు వెళ్ళడం వెళ్ళడమంటే అంత సులువుగా జరుగుతుందా అనేది చూసుకోకుండా వ్యవహరించడం సెల్ఫ్ గోల్ అవుతుందని అంటున్నారు. తనకు పదవి లేకపోయినా చంద్రబాబు సైనికుడిగా ఉంటానంటూ పిఠాపురం మాజీ ఎమ్మెల్యే వర్మ ప్రకటించారని అంతా గుర్తు చేశారు. వర్మ, కొలికపూడి పూర్తిగా పార్టీ విధేయులా వ్యవహరిస్తున్నారు. ycp లోకి వస్తున్నారంటూ ఆ పార్టీ మీడియా ప్రచారం చేసుకోవడం వల్ల ఎట్టి ఉపయోగ ఉపయోగమని ప్రశ్న తలెత్తుతుంది. ఆ ఇద్దరూ కనీసం ycp లో ఎవరితోనైనా సంప్రదించకుండానే అసత్య ప్రచారం చేయడం వల్ల పార్టీ పరువు బజారున పడుతుందని కార్యకర్తలు ఆవేదన చెందుతున్నారు. గతంలో కూడా ఇలాంటి ప్రచారం చేయడం వల్ల వాపు ఏదో బలం ఏదో తెలుసుకోలేకపోయారని, ఇప్పుడు కూడా అదే పంథా అనుసరించడం కరెక్ట్ కాదని అంటున్నారు. ycp కంటెంట్ కన్సల్టెంట్లు ఎవరో కానీ తప్పుడు ప్రచారం, అసత్య ప్రచారం వల్ల పార్టీకి జరిగే మేలు ఏంటో గుర్తించడం లేదని ycp శ్రేణులు నిరసిస్తున్నాయి. మరో నాలుగేళ్లు అధికారం వదులుకుని ఎవరైనా వస్తారంటే దానికి తగిన ఆధారాలు చూపాలి కదా అని ప్రశ్నించారు. ఏదీ లేకుండా అసత్య, అసంగ్రామ అంశాలను ఎంచుకోవడం వల్ల పార్టీకి మేలు కన్నా కీడే ఎక్కువగా జరుగుతుందనే అభిప్రాయం వ్యక్తమవుతోంది. ఇప్పటికైనా అధిష్ఠానం అప్రమత్తంగా వ్యవహరించి ఈ తరహా కంటెంట్ను ప్రచారం చేయకుండా ఉండడమే బెటరంటూ కార్యకర్తలు సలహాలిస్తున్నారు.